హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మొన్న ఈ మధ్య చాలామంది గెస్ట్లు వచ్చారనమాట. వచ్చిన ప్రతి వాళ్ళు చల్ల నీళ్ళు అడుగుతూ ఉన్నారు. ఫ్రిడ్జ్లో అయితే మాకు అసలు అలవాటు లేదనమాట చల్ల నీళ్ళు తాగేది. అందుకని బాటిల్స్ కూడా పెట్టాం అనమాట. ఎప్పుడు కూడా ఐస్ క్యూబ్స్ ఉంటాయి రెడీగా. ఎప్పుడన్నా ఎవరికైనా చల్లనీళ్ళు కావాల్సి వస్తే ఐస్ క్యూబ్ వేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఆ ఐస్ క్యూబ్స్ ఎంతసేపు వస్తాయండి అసలు? వచ్చిన వాళ్ళందరూ నన్ను బాగా తిట్టారనమాట, చల్లనీళ్ళు లేకుండా ఏందమ్మా ఇంటికి వచ్చినప్పుడు అనేసేసి. ఇట్ట కాదని చెప్పేసేసి ఆ పాత టప్పర్వేర్ బాటిల్స్ ఉండేవి, అవన్నీ పడేసాను. ఇంకా మేము తాగట్లేదు కూడా కదా అని మళ్ళీ బాటిల్స్ ఏం కొనలేదనమాట. సరేనని చెప్పి మన బాగా తిట్లు పడ్డ తర్వాత గ్లాస్ బాటిల్స్ ఆర్డర్ చేద్దామని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ చేశానమాట. వచ్చేసాయి. ప్యాకింగ్ అయితే ఎంత బాగా ఎంత టైట్గా ఆల్రెడీ నేను ఓపెన్ చేస్తున్నాను, మీకు ప్యాకింగ్ ఎలా చేశారో చూపిద్దామని తీస్తున్నాను అనమాట. ఇదిగో చక్కగా ప్యాక్ చేసింది. ఈ అట్టపెట్టెని ఇంకో పెద్ద అట్టపెట్టెలో వేసి మరి చుట్టుపక్కల కార్టూన్ అంతా వేసి చక్కగా టైట్గా ప్యాక్ చేశారు. ప్యాకింగ్ అయితే బాగుంది. నేనైతే అమెజాన్ నుంచి తెప్పించాను. అమెజాన్లో బాటిల్స్ కోసం వెతుకుతుంటే నాకు ఎందుకో ఇవే నచ్చాయన్నమాట. విచిత్రం ఏంటంటే రేటు చూడలేదు నేను ఎంత అనేది. అంతకుముందు ఇదేందో చూస్తున్నాను, మహా అయితే 100 ఉంటుంది అనుకుంటూ ఉన్నాను అనమాట. తీరా పార్సల్ వచ్చినప్పుడు 606 రూపాయలు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టున్నానులే అని చెప్పారనమాట. అదేంది కరెక్టేనా, 6 బాటిల్స్ వచ్చాయా ఏమి అనుకున్నాను. తీరా చూస్తే 4 బాటిల్సే 606 రూపాయలు పడాయి. కాకపోతే మోడల్ నాకు చాలా నచ్చిందని చెప్పేసేసి అసలు మామూలుగా తొందరగా రేట్లు చూడడం ఎంత ఉంది అనేసేసి, నచ్చిందా లేదా ఐటమే చూసుకుంటూ ఉంటాను ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ, బట్టలకి వెళ్ళినా కానీ ఇట్లా నచ్చిన ఐటమ్ అయితే తీసేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగా ఈ బాగా నచ్చాయి నాకు, ఇంకే బాటిల్స్ కూడా అంత నచ్చలేదు. సో ఈ ఆర్డర్ చేశాను అనమాట. 4 బాటిల్స్ సెట్ అనమాట ఇది. 606 రూపాయలు అమెజాన్ నుంచి. మోడల్ చాలా బాగుందండి. ఇంకా ఎవరి చేత నేను ఇంకా తిట్లు తిననులేండి. లేకపోతే అంటే ఇక్కడ బాగా అలవాటు ఉన్నట్టుంది, మాకు అలవాటు ఎప్పుడో తప్పిపోయిందండి. మేము అస్సలు చాలా నీళ్ళు తాగం తెలుసా, డైరెక్ట్గా ప్యూరిఫైయర్లో పట్టేసుకొని తాగేస్తుంటాం. లేదంటే ఇంకా చలికాలం అయితే ఇంకా కొంచెం వామ్ చేసుకొని తాగుతూ ఉంటాం అనమాట. అదే అలవాటు. చల్లనీళ్ళు అసలు మాకు అలవాటు లేదు కదా, అందరికి అట్లానే అనుకున్నాం. కానీ చాలామందికి అసలు చల్లనీళ్ళు తప్ప మామూలు నీళ్ళు తాగరంట. కంపల్సరీగా ఫ్రిడ్జ్లో కూల్ కూల్గా ఉండాలంట. మా ఇంటికి వచ్చినప్పుడు పాపం ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రెడీగా ఒక 4 బాటిల్స్ అయితే పెట్టున్నాను అనుకోండి. అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఏమంటారు? అదనమాట సంగతి. బాటిల్స్ అయితే చాలా క్యూట్ క్యూట్ క్యూట్గా ఉన్నాయి. మేబీ మీరందరూ అనొచ్చు, కామెంట్లో చెప్పొచ్చు రేట్ చాలా ఎక్కువ అని. అయినా కానీ నచ్చినాయి కదా, ఏమీ చేయలేమండి.